శ్రీ సత్యసాయి అంటే చాలామంది మన దేశంలో, శ్రీ సత్యసాయి అంటే మన దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. అది పుట్టపర్తిలో ఉంటుంది. సత్యసాయి మన మధ్యలో లేకపోయినా కానీ ఆ బాబా చేసినటువంటి సేవలు మాత్రం ప్రతి ఒక్కరికి గుర్తుంటాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఆయనకు భక్తులు ఉన్నారంటే నమ్మశక్యం కాదు. నూట ముప్పై ఏడు దేశాల్లో సత్యసాయి సేవా సెంటర్లు ఉన్నాయంటే చాలా గర్వకారణం. ఎందుకు అంటే సత్యసాయికి ఎందుకు భక్తులు చాలామంది అయ్యారంటే అతను చెప్పేటువంటి నినాదాలు అందరినీ ప్రేమించండి, అందరికీ సేవ చేయండి, ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఎవ్వరు ఏమన్నా కానీ ఆపదలో ఉన్నవానికి సేవ చేయండి, ఆకలిగా ఉన్న వానికి అన్నం పెట్టండి, దాహమేస్తున్న వానికి మంచినీరు ఇవ్వండి అనేది ఆయన యొక్క సేవా నినాదం. చాలామంది భక్తులు ఆయనకు అలాగే వచ్చారు. దాదాపుగా దేశంలో కూడా రెండు వేల సేవా కేంద్రాలు ఉన్నాయి. ఆ బాబా చేసినటువంటి మంచి పనులు ఏంటంటే ప్రతి ఒక్కరికి ఉన్నవాడు లేనివాడు అనే తేడా లేకుండా అనంతపురం, బెంగళూరులో శ్రీ సత్యసాయి మెడికల్ సైన్స్ అనే కాలేజీలు కట్టాడు, హాస్పిటళ్ళు కట్టాడు. ఇలాంటి వాటిల్లో ఫ్రీగా ఎడ్యుకేషన్, ఫ్రీగా వైద్యం ఇప్పిస్తున్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలతో పాటు చాలా దేశాల్లో కూడా పేద ప్రజలకు మంచినీరును అందించాలనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాల్లో అతను ఫిల్టర్స్ను పెట్టి మంచినీరును అందించేటువంటి కార్యక్రమాలు కూడా చేశాడు. చాలామంది ఇప్పటికి కూడా సత్యసాయి సేవలను గుర్తు చేస్తూ ఉంటారు. ఆ నీళ్ల కార్యక్రమం ఇచ్చింది ఆయన్నే. మేము ఈరోజు ఆ నీళ్లతో తాగుతుంది, మేము ఆరోగ్యాలు బాగున్నాయంటే సత్యసాయి అని చెప్పేసి చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశారు కాబట్టి నూట నలభై దేశాల నుండి చాలామంది భక్తులు అనంతపూర్కి వచ్చి ఆయన శత జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. సత్యసాయి బాబా సేవలు కొనసాగుతూనే ఉండాలనే ఉద్దేశంతో వారు వచ్చామని చెప్పేసి చెప్పారు. సత్యసాయి కూడా ఏ ఒక్క రూపాయి కూడా అతను తీసుకు వెళ్ళలేదు. అతను మన మధ్యలో లేకపోయినా కానీ బాబా సేవలు మాత్రం నిరంతరాయంగా కొనసాగుతుండడం అంటే భక్తుల యొక్క దృఢ సంకల్పమే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అతను ఏది ఏ సేవ చేసినా కానీ తన సొంతానికి మాత్రం చేసుకోలేదు. తను వెళ్ళిపోయేటప్పుడు కూడా ఏది పట్టుకోబోలేదు. ఒక్కటే నినాదం, అందరినీ ప్రేమించండి, అందరికీ సేవ చేయండి.